మరో పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన నిఖిల్ మలిక్కల్. నిఖిల్ మలిక్కల్, ప్రియాంక జైన్ ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్స్గా కనిపిస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఇది కాకుండా వీరిద్దరూ కలిసి డ్యాన్సులు చేసిన విషయం కూడా తెలిసిందే. అయితే ప్రియాంక జైన్ బర్త్డే సందర్భంగా తనకి విశేష్ని తెలియజేస్తూ ఉన్నాడు నిఖిల్. అయితే ఒక ఫోటోని షేర్ చేశాడు నిఖిల్. ఈ ఫోటోలో వచ్చేసి హ్యాపీ అండ్ బ్లెస్డ్ పింకీ అని రెడ్ కలర్ హార్ట్ సింబల్ అయితే పెట్టాడు. అలాగే హ్యాపీ బర్త్డే సింబల్ పెట్టి హ్యాపీ బర్త్డే ప్రియాంక జైన్ అని కూడా పెట్టుకురావడం జరిగింది. ప్రియాంక జైన్ ఈరోజు తన బర్త్డే సందర్భంగా తన బర్త్డే సెలబ్రేషన్స్ని లో ఫొటోస్ని కొన్ని షేర్ చేసుకుంటూ జరిగింది. అయితే ఈ తన బర్త్డేకి సంబంధించిన కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో ప్రియాంక జైన్ షేర్ చేసి వాటిని వైరల్గా మారటం కూడా జరిగింది. ఇవి చూసిన చాలామంది అయితే నీకు తిండి కూడా దొరకదు ఫ్యూచర్లో నువ్వు ఇలా చేస్తే అని కామెంట్లు కూడా తెలియజేస్తున్నారు. దీనికి గల కారణం ప్రియాంక జైన్ వచ్చేసి తన 27th birthday సందర్భంగా తన చెప్పు పైన కేక్ని పెట్టి 27th birthday అని ఒక ఫోటోని షేర్ చేశారు. అయితే తినే వస్తువును చెప్పు పైన పెడుతున్నావు, నీకు తిండి కూడా దొరకదు అంటూ నేట్ జెంట్స్ అయితే ఈమె పైన మండిపడుతూ వస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.